ఈ వెలుగున్నప్పుడు, ఈ నేత్రాలు బాగున్నప్పుడే మనం ఇక్కడే సిద్ధపడి ఉంటే చాలా మంచిది. చాలా కొన్ని మాటలు మీకు అందజేశారు. ఇంకా మరి వాక్యం ద్వారా విందాం. జయరాజు అన్న మరి ముందుకు వస్తారు, వాక్యం మనకు అందజేస్తారు. మన అందరు కూడా చక్కగా విని గ్రహిద్దాం అనేసి మరి ఈ అవకాశము మరి అన్నకి ఇస్తున్నా. ఒకసారి చప్పట్లు కొడదామా?
అందరూ బాగున్నారా? బాగున్నారా? అయితే నేను పాస్టర్ని కాదు, సేవకుని కాదు. మీరు ఎలాగైతే కూర్చున్నారో అలాంటి వాడిని. ఎవరిని? పాస్టర్ని కాదు, నేను సేవకుణ్ణి అంతకంటే కాదు. మీరు ఎలాగైతే వచ్చారో నేను కూడా అలాగే వచ్చిన వాడిని. అయితే రెండు వేల పన్నెండులో లేదా రెండు వేల ఏడు అంటే పదిహేను సంవత్సరాల క్రితం నేను వేరే దేశం వెళ్ళిపోయాను. ఎక్కడికి వెళ్ళిపోయాను? మన దేశం దాటి వేరే దేశం వెళ్ళిపోయాను. కానీ నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎక్కడికి వచ్చాను? మన దేశమే వచ్చేసాను. ఎక్కడికి వచ్చాను? తిరిగి ఎక్కడికి వచ్చాను? మళ్ళా ఇండియాయే వచ్చేసాను. అయితే ఇండియా వచ్చిన తర్వాత మా నాన్నగారు ఒక ఆయన అన్నారు, ఒరే పాడేరులో మన చుట్టాలు ఉన్నారు, ఒకసారి చూసిరా అన్నారు. ఎక్కడున్నారు పాడేరులోని? ఎక్కడున్నారు మా చుట్టాలు? పాడేరులో ఉన్నారా, ఒకసారి మన చుట్టాల దగ్గరికి వెళ్ళి రా, వస్తా ఉండరా బాబు అన్నారు. అప్పుడు రెండు వేల పన్నెండులో ఏం చేశానంటే పాడేరు వచ్చి బందకొండ వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళాను? బందకొండ వెళ్ళాను. ఆ తర్వాత ఇంకో సంవత్సరం తర్వాత, అరే నీకు బుద్ధి ఉందా? ఏమన్నా నీకు బుద్ధి ఉందా? బందకొండలో మాత్రమే కాదు, ఇటు చీడు వయసులో కూడా నీ అన్నదమ్ములు ఉన్నారా, వాళ్ళని పలకరించొద్దా అన్నారు. ఆ తర్వాత సంవత్సరం ఏం చేశాను? సీడి వలస వచ్చాను. ఎక్కడికి వచ్చాను? సీడి వలస వచ్చాను. మళ్ళా ఇంటికి వెళ్ళిపోయాను. మళ్ళా ఇంటికి వెళ్ళాక నానా బందకొండ వెళ్ళాను, సీడి వలస వెళ్ళాను, మన అన్నయ్య వాళ్ళందరినీ పలకరించాను అన్నాను. తర్వాత సంవత్సరం మళ్ళా ముట్టుగా వేసి ఏమన్నాడంటే, ఎరా వాళ్ళేనా అనుకున్నావు నీ అన్నదమ్ములు, ఆ పాటిపల్లి కూడా మీ అన్నదమ్ములే కదరా అని తిట్టాడు. ఏమని తిట్టాడు? పాటిపల్లి కూడా మీ అన్నదమ్ములే ఉన్నారు, అక్కడ కూడా వెళ్ళి పలకరించరా అన్నారు. ఆ తర్వాత సంవత్సరం ఏం చేశాను? మళ్ళా పాటిపల్లి వచ్చాం. మళ్ళా ఇలా నానా బందకొండ అయిపోయింది, పాటిపల్లి అయిపోయింది, సీడి వలస అయిపోయింది, ఇంతేనా అన్నాను. ఒరే మన అన్నదమ్ములు అక్కడే కాదు, చాలా మొత్తం ఆ చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడా ఎవరో మన అన్నదమ్ములేరా, వాళ్ళందరినీ పలకరించవలసిన బాధ్యత నీకు ఉంది అని తిట్టాడు. అప్పుడు మళ్ళా అనుకున్నాను, సరే రెండు వేల పన్నెండు నుంచి వెళ్తున్నాం కదా, వీళ్ళ మీద నుంచి వెళ్తున్నాం, వీళ్ళు కూడా మన అన్నదమ్ములేనా, నాకు తెలియదు నాన్న, అయితే ఈ సంవత్సరం వెళ్ళి వాళ్ళని కూడా పలకరిస్తాను. అయితే మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళినప్పుడు ఒట్టి చేతులు వెళ్తామా రా? ఎక్కడికైనా మన చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు ఏమైనా స్వీట్ బాక్స్ లేదంటే కొత్తగా బట్టలు ఏమైనా పట్టుకుని వెళ్తామా, ఒట్టి చేతులు వెళ్ళిపోతామా?
పట్టుకెళ్తామా? మా నాన్న ఏమన్నాడంటే, నువ్వు కొన్నా కొనకపోయినా నీకున్నాయే పట్టుకెళ్ళరా, వాళ్ళు నీ అన్నదమ్ములే నీకు ఆతిథ్యం ఇస్తారు, వెళ్ళు, వాళ్ళకి కావాల్సి అవసరమైతే చక్కగా భోజనం వండి పెట్టు, వాళ్ళని ప్రేమ ఏంటో చూపించమని పంపించాడు. ఇప్పుడు ఎవరు పంపించారు నన్ను? మీ తండ్రి, నా తండ్రి ఎవరు? దేవుడు. ఎవరు పంపించాడు? మీకు నాకు ఏమైనా సంబంధం ఉందా? లేదు. ఎక్కడికో సింగపూర్ వెళ్ళిపోయినా, వేరే దేశాలు వెళ్ళిపోయినా తిరిగి మా ఇంటికే వచ్చాను. అలాగే ఈ లోకానికి అనుకోకుండా కాదు, మనలో ఒక దేవుడు మన తండ్రి ఈ లోకానికి పంపించాడు. ఆ పంపించినప్పుడు మనం ఎందుకు వచ్చామో ఏమైపోతుందో మనకు తెలియదు, కానీ తిరిగి వెళ్ళిపోయినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో మాత్రం ఆలోచన చేయాలి. ఏం చేయాలి? నేను మా ఇంటి దగ్గర నుంచి రాజమండ్రి నుంచి వచ్చాను, ఇప్పుడు తిరిగి ఎక్కడికి వెళ్ళాలి? రాజమండ్రి వెళ్ళాలా, పాడేరు వెళ్ళాలా? ఎరా ఎక్కడికి వెళ్ళాలి నేను? రాజమండ్రి వెళ్ళాలా, పాడేరు వెళ్ళిపోవాలా? రాజమండ్రి వెళ్ళాలి. అయితే మనం ఎక్కడి నుంచి వచ్చామంటే దేవాది దేవుని దగ్గర నుంచి వచ్చాం, లేదంటే పరలోకం నుంచి వచ్చాము. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? పరలోకం వెళ్ళాలా, నరకం వెళ్ళాలా? రెండు దారులు ఉన్నాయి ఇక్కడ, రెండు గమ్యస్థానాలు ఉన్నాయి. ఏంది? ఒకటే పరలోకం, రెండు నరకం. అవునా? ఈ రెండింటిలో ఏది ఎంచుకుంటాం మనం? పరలోకమే ఎంచుకుంటాం. ఇప్పుడు ఆ మనం తిరిగి వెళ్ళిపోవాల్సిన గమ్యస్థానం ఇదిరా, మీ అన్నదమ్ములకు చెప్పు, నేను మన మన ఇల్లు అంటూ ఒకటి ఉంది, ఆ ఇంటికే రావాలి, వాళ్ళు దారి తప్పి వేరే గమ్యస్థానానికి చేరి నిత్యం వాళ్ళకి అలా శ్రమ పడతారేమో, వాళ్ళు ఒకసారి చెప్పు రారా బాబు, ఇవన్నీ నీ దగ్గర ఉన్న అన్ని పట్టుకెళ్ళి ఇచ్చి అని పంపించాడు. ఎందుకు పంపించాడు? మనం ఎక్కడైతే ఎక్కడి నుంచి అయితే వచ్చామో అక్కడికే వెళ్ళాలి, కానీ వేరే చోటకి వెళ్తే శ్రమల పాలు అయిపోతాం. అందుకని ఇప్పుడు నేను మీ అన్నదమ్ముల్ని, ఎవరిని నేను? మీ అన్ననే, మీ తమ్మునే నేను. ఎవరిని? అది మీకోసమే నేను వస్తా వస్తా ఒట్టి చేతిలో రాలేదు. నేను మాత్రమే కాదు, అక్కడ అన్నయ్యలు కూడా చాలా మంది ఉన్నారు. మా అన్నదమ్ములు అందరం వచ్చాము, మా మా చుట్టాలను అందరినీ పలకరించడానికి. ఇప్పుడు మీతో కలిసి మేము ఆతిథ్యం అంటే మీతో కలిసి మేము అందరం కూడా భోజనం చేస్తాం, మాకున్నవి మీకు ఇస్తాం. ఇదే మన తండ్రి లేదంటే దేవుడు చూపించమన్న ప్రేమ. అర్థమైందా? అంటే దేవుడు అంటే మనం ఏదో ఒక కొండ మీదో లేదంటే ఏదో ఒక గుహలోనో పెట్టి అప్పుడప్పుడు వెళ్ళి దర్శించే దేవుడు కాదు. ఆ దేవుడు కాదు, కానీ మన దేవుడు ఆయన తండ్రి, మన కన్నా తండ్రి. ఎవరైనా తండ్రి దగ్గరికి వెళ్ళకుండా దూరం పెట్టేస్తారా? అయ్యి బాబు మా నాన్న దగ్గరికి వెళ్ళకూడదు అలా కనిపించి వెళ్ళిపోతారా? లే ఒళ్ళు వాలిపోతారా? ఆయన అదే ప్రేమ కోరుకుంటున్నాడు. మీరు ఎక్కడి నుంచి అయితే తిరిగి వచ్చారో మళ్ళా అక్కడికే ఆయన దగ్గరికే రావాలని కోరుకుంటున్నాడు. ఈ వార్తే చెప్పమని మీ దగ్గరికి పంపించాడు. అందుకని మీ అందరికీ ఈ యొక్క కూడుకు ఏంటి ఈ యొక్క ప్రదేశానికి వచ్చిన మీ అందరికి కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను.
హల్లెలూయా. చప్పట్లు కొడదాం. ఓకే, చక్కటి మాటలు మరి అందజేసినటువంటి జయరాజు తమ్ముడు గారికి.